హలో వ్యూవర్స్, కొన్ని నెలల కాలం తర్వాత మళ్ళీ మాట్లాడుతున్నందుకు చాలా సంతోషం. ఇందులో ముఖ్యంగా ఒక పబ్లిక్ పాలసీ అనలిస్ట్గా ఈ కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏ విధంగా పాత పాలసీలను, అంటే కేసీఆర్ ప్రభుత్వం యొక్క పాలసీలను రివైజ్ చేశారు. చాలా తెలివిగా రివైజ్ చేసి పాలసీలను కంటిన్యూ చేశారు. ఎందుకంటే నిజానికి కేసీఆర్ చేసిన పాలసీలు మన పాలసీల వల్ల కూడా నిజానికి చాలామంది, చాలా ఓటర్లు చాలా డిసప్పాయింట్ అయిపోవడం కాదు, అసలు ఒక హాస్యాస్పదమైన విధంలో దాన్ని ఇంప్లిమెంట్ చేశారు. ఉదాహరణకి రైతు బంధు పాలసీ అందరికీ మొత్తం ప్రపంచం, దేశం మొత్తం మీద అమలు చేయడానికి అది వీలవుతుంది, బాగుంటుంది అని చెప్పే పాలసీ ఏదైతే ఉందో నిజానికి అది ప్రజల్ని చాలా డిసప్పాయింట్ చేసింది. ఎందుకంటే రైతు బంధు కింద అనేక లోపాలు ఎట్లా ఉన్నాయంటే, ఫస్ట్ ఎంత ఎంత ల్యాండ్ ఉన్నా కూడా, 100 ఎకరాల ల్యాండ్ ఉన్నా కూడా రైతు బంధు ఇచ్చారు. అదే 3 ఎకరాల ల్యాండ్ ఉన్న వాళ్ళకు కూడా రైతు బంధు ఇచ్చారు. దానివల్ల ఏమైందంటే అసలు నిజానికి ఉన్నోళ్ళు ధనవంతులే ఇంకా ఎక్కువ ధనవంతులు అయ్యారు. తర్వాత వాళ్ళకున్న 100 ఎకరాలు, 150 ఎకరాలే కాకుండా వాళ్ళకి వేరే వేరే ఆస్తులు ఉంటాయి. సో ఈ ఆస్తులు ఉన్న ఈ మా 100 ఎకరాల ల్యాండ్ ఉన్నా కూడా వాళ్ళకి ఇవ్వడము వల్ల నిజానికి ప్రజలు కూడా అరే ఇది ఈ ప్రభుత్వం పెద్ద అడ్డగోలు ప్రభుత్వం ఉన్నట్టుంది, అంటే మనము ఇంకా మన దానివల్లనే వేరే సమస్యలు వస్తున్నాయి. ముఖ్యంగా మన ఎవరు ఉద్యోగులకి నిజానికి సరిగా జీతాలు ఇవ్వకపోయేది. అయితే ఇది నిజానికి బాగానే అది క్రిటిసైజ్ చేశారు తర్వాత. అయితే ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రము ఇవన్నీ కనుక్కొని అది ఏ విధంగా రైతు బంధును ఒక మన లోపభూయిష్టం కాకుండా లోపాలన్నీ మన తీసేసి ఏ విధంగా వయబుల్ అయ్యేటట్టు రూపొందించి దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని వాళ్ళు మన కొత్త క్యాబినెట్ రేవంత్ చీఫ్ మినిస్టర్ కింద చేయడము, మన దాన్ని స్క్రూటినైజ్ చేయడం జరిగింది అన్నట్టు. అందులో ముఖ్యమైన విషయాలు, గమనించమైన విషయాలు ఏంటంటే, ఫస్ట్ రైతు బంధు అందరికీ కాదు, 100 ఎకరాలు కానీ, 20 ఎకరాలు కానీ, 200 ఎకరాలు వల్ల కాకుండా ఒక 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకే రైతు బంధు వస్తుంది. అంటే ఇక్కడ విషయం ఏంటంటే 5 ఎకరాల వాళ్ళకి అంటే ఇప్పుడు రైతు బంధు అనేది ఒక అడిషనల్, ఒక గెస్చర్ అన్నట్టు, అడిషనల్ పాలసీ అంతే. ఈ రైతులకి, పెద్ద రైతులకి, పెద్ద రైతులకి, చిన్న రైతులకి వేరే లాభాలు చాలా దశాబ్దాల నుంచి కలుగజేస్తుందని మనకు తెలుసు. ఉదాహరణకి ప్రతి పెద్ద రైతైనా చిన్న రైతు అయినా కూడా అతను పండించిన రైతుకి మద్దతు ధర అనేది ఖచ్చితంగా ఇవ్వవలసి ఉంటుంది అన్నట్టు. అది 10 దశాబ్దాల నుంచి వస్తుంది. ఇది కొత్తగా ఒక గెస్చర్ లెక్క చేసింది. ఈ గెస్చర్ లెక్క వచ్చింది. మన మల్లారెడ్డి వంటి దానికి అతనే చెప్పాడు, 400 ఎకరాల 500 ఎకరాల ల్యాండ్ ఉందని గర్వంగా చెప్పాడు. అతనికి ఇవ్వడము, తర్వాత పాడుబడ్డ పాడు అంటే కాస్త చేయని భూములకు ఇవ్వడము, తర్వాత రియల్ ఎస్టేట్ కింద ఉన్న భూములు అంటే వీళ్ళ పేరు రైతు పేరు మీద సరిపోయి అది రియల్ ఎస్టేట్ చేయకుండా కూడా దానికి ఇచ్చారు. అదేవిధంగా మన ఇంకా ఒక రకమైన మన భూములు ఎవరు చూయిస్తే ఆ చూయించిన వాళ్ళకి అది కరెక్టేనా లేదా, ఇది ఇవ్వచ్చునా, ఆ భూమికి రైతు బంధు ఇవ్వచ్చునా అని స్క్రూటినైజ్ చేయకుండా వాళ్ళ అకౌంట్లో అన్నింటిలో అకౌంట్లో డబ్బులు వేశారు అన్నమాట. మరి ఇది ఓట్ల కోసం చేశారా లేకపోతే చాలామంది అంటారంటే ఒకటి యాక్చువల్ ఒక మనం దశాబ్దాలు ఒక 20 సంవత్సరాల కింద నక్సలైట్లు, తర్వాత ఇతరులు మన ఇతర పార్టీలు కూడా ఇది ఎక్కువ మన ల్యాండ్ ఎక్కువ ఉన్న వాళ్ళ యొక్క భూములను ఆక్యుపై చేసుకోవడము, తర్వాత వాళ్ళని కబ్జా వాళ్ళ ఆ భూములను ఈ పేదవాళ్ళకి పంచడం, అది కరెక్ట్ చేయాలనే ఒక దురుద్దేశమా ఏ ఉద్దేశం మొత్తం ఉద్దేశంతోనే అసలు ఈ రైతు బంధు అందరికీ ఇంప్లిమెంట్ చేశారనే ఒక ఆరోపణ కూడా ఉంది. సరే, ఏ ఆరోపణలు ఎట్లా ఉన్నా కూడా ఇప్పుడు కొత్తగా మాత్రము ఈ భూమిని మన రైతు బంధును కొందరికే ఇవ్వాలి, అవసరమున్న వాళ్ళకే ఇవ్వాలి, తర్వాత తక్కువ ఉన్న పేదవాళ్ళకే ఇవ్వాలి అనేది ఒక 2-3 మంచి క్యాబినెట్ మీటింగ్స్ పెట్టుకొని అందరూ కాన్సెన్సస్తో అందరి ఆమోదం, అందరి మినిస్టర్ల ఆమోదంతో కొత్తగా రూపొందించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా వాళ్ళు కొత్త పాలసీలో రూల్స్ ఏంటి అంటే, ఒకటి 5 ఎకరాల వాళ్ళకి మాత్రమే, 5 ఎకరాలు ఈ రైతు బంధు వర్తిస్తుంది. అదేవిధంగా ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారో, అంటే దాని అర్థం ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ సామాన్యంగా ఎవరు కడతారంటే కొంతవరకు కొంత ఆదాయం ఉన్న వాళ్ళే కడతారు. సో వాళ్ళకు కూడా రైతు బంధు ఉండదు. తర్వాత మన ఇది రైతు బంధుకి ఒక ఇంపార్టెంట్ మన రూలు ప్రొసీజరు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం ప్రవేశపెట్టిందంటే అందరూ అప్లై చేసుకోవాలా, అంటే దరఖాస్తు పెట్టుకోవాలా వాళ్ళకు వచ్చే రైతు బంధు. అయితే వీళ్ళు కొత్తగా ప్రవేశపెట్టిన పాలసీలో ముఖ్యాంశాలు ఏంటి అంటే, ఒకటి ఏంటంటే దాని పేరు మార్చారు, రైతు బంధు కాకుండా రైతు భరోసా చేశారు. తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి అది రైతు బంధు ఉండదు, రైతు బంధు వర్తిస్తుంది. అది కూడా మంచిదే. ఎందుకంటే సామాన్యంగా ఇన్కమ్ ట్యాక్స్ ఎవరు కడతారు? ఏదో విధంగా ఫర్ ఎగ్జాంపుల్ మనకి గ్రామాల్లోనూ తర్వాత పట్టణాల్లోనూ ఒక ఇన్కమ్ వచ్చే వాళ్ళు ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మన ఇది ఎల్ఐసి ఏజెంట్స్ ఉంటారు. అసలు నిజానికి సామాన్య ఒక జీతగానికంటే వాళ్ళకి చాలా ఆదాయం వస్తుంది. తర్వాత బిజినెస్ వాళ్ళు ఉంటారు, బిజినెస్ కట్టేవాళ్ళు, బిజినెస్ చేసే వాళ్ళు, వాళ్ళు స్టేట్ ట్యాక్స్ కట్టినప్పుడు వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ మీద కూడా ట్యాక్స్ పడుతుంది. నిజానికి వాళ్ళు కూడా వాళ్ళకు కొన్ని 2-3 ఎకరాలు ఉన్నా ఎక్కువ తక్కువ ఉన్నా కూడా వాళ్ళకు రైతు బంధు, రైతు భరోసా వర్తించదు. సో 5 ఎకరాల కంటే తక్కువ ఉన్న వాళ్ళకు, దాని తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ పే చేయని వాళ్ళు, పే చేసే వాళ్ళకి ఈ రైతు బంధు, రైతు భరోసా వర్తించదు అన్నట్టు. అయితే ఇంకా కొన్ని అంటే ఇక్కడ మెచ్చుకోదలుచుకుంది ఏంటంటే వీళ్ళు మన రైతు బంధుకు అప్లికేషన్ పెట్టుకోవాలా అంటే దాని అర్థం ఏంటంటే ఎవరైతే ఈ రూల్స్కు వాళ్ళకి అప్లై కావో, ఎవరైతే ఈ రూల్స్ అప్లై కావో వాళ్ళు అప్లై చేయరు. ఇదివరకు ఏం జరిగిందంటే అసలు రైతు మన ఇది రికార్డ్స్లో ఎవరికి ల్యాండ్ ఉందో అది ఏ రూపంలో ఉన్నా కూడా, బీడుబడ్డ ఉన్నా కూడా, రియల్ ఎస్టేట్ కింద ఉన్నా కూడా, ఫంక్షన్ హాల్ల కింద ఉన్నా కూడా అది మొత్తం ఈ పాలసీ చాలా నియమబద్ధమైన పాలసీని నిజానికి ఈ ఈ ఈ ప్రకారంగా వేరే రాష్ట్రాలు కూడా ఇవి అనుసరించవచ్చు, అడాప్ట్ చేసుకోవచ్చు అని మనం చెప్పవచ్చు. అయితే ఇంకొక లాస్ట్ విషయం ఏం చెప్పొచ్చు అంటే, ఈ విధంగా చేసినప్పుడు మనకి గవర్నమెంట్ ఎక్స్చెకర్కి, గవర్నమెంట్ ఖజానాకి నష్టం వాటిల్లడమే కాకుండా డబ్బులు లేకుండా పోవడమే కాకుండా డబ్బులు మిగులుతాయి అన్నట్టు. ఇప్పుడు మల్లారెడ్డి అటువంటి వాళ్ళకి, పెద్ద భూస్వాములకి మన ఈ రైతు బంధు రూపంలో, రైతు భరోసా రూపంలో డబ్బు పోలేదు కాబట్టి డబ్బు కొంచెం మిగలడానికి అవకాశం ఉంది. అయితే ఆ మిగిలిన డబ్బు ఏ విధంగా మళ్ళా ప్రభుత్వం దగ్గర ఉంటేనే కదా ఏదైనా కొత్త కష్టాలు, వేరే కష్టాలు వచ్చినప్పుడు, ముఖ్యంగా రావాల్సిన కష్టాలు ఏంటి అంటే మన ఇప్పుడు వస్తేనేమో ఇప్పుడు మన తెలంగాణలో మాత్రమే అసలు వర్షాలు లేవు అంటే నిజానికి ఏమవుతుంది, కరువు రావడానికి అవకాశం ఉంది. ఆ కరువులో ఒక వ్యవసాయదారునికి నిజంగా అవసరాలు ఉంటే నిజంగా డబ్బు ఇవ్వడానికి డబ్బు ప్రభుత్వం దగ్గర డబ్బు ఉండాలి. అదేవిధంగా వరదలు వస్తాయనుకోండి, వరదలు వచ్చినప్పుడు ఒకేసారి పంట అంతా కొట్టుకుని పోతుంది. సో కొట్టుకొని పోయినప్పుడు అది నిజానికి అతనికి డబ్బులు ఇవ్వాలి కదా, సో లేని వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి కదా. సో ఈ విధంగా మన ఒక పాలసీని చాలా స్క్రూటినైజ్ చేసి ఒక మన ఫుల్ ప్రూఫ్ అంటారు ఇంగ్లీష్లో, ఫుల్ ప్రూఫ్ మన పాలసీ విధానం చేసినప్పుడు నిజానికి వేరే విధంగా ఈ నిజంగా అవసరమున్న కష్టాల్లో ఉన్న రైతులకి ఈ పాలసీ తప్పకుండా సహాయపడుతుంది. కానీ వేరే వాళ్ళకు, డబ్బులున్న వాళ్ళకి, బాగా పెద్ద పెద్ద భూస్వాములు, వందల వేల వందల వందల ఎకరాలు ఉన్న భూస్వాములకి మాత్రము ఇది ఉపయోగపడదని చెప్పవచ్చు. Thank you, thank you very much.